డాక్టర్ ముత్తరాసి హరికృష్ణ, వాల్మీకి సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అయితే వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో బోయకొండ ఆలయ చైర్మన్ వాల్మీకులకి ఇవ్వాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలిసినటువంటి మహాశక్తివంతమైనటువంటి వాల్మీకుల ఆడబిడ్డ అయినటువంటి బోయకొండ ఆలయ చైర్మన్ను గత దశాబ్దాలుగా, 20 సంవత్సరాలుగా వాల్మీకులు ఇవ్వాలని చెప్పేసి వాల్మీకి సంఘాలు, వాల్మీకి మహాసేన, విఆర్పిఎస్ అనేక రకాలుగా వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఈరోజు బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నది. అయితే రాజకీయం ముందు గత 2012లో వాల్మీకులు, వాల్మీకి మహాసేన ఎన్నో ధర్నాలు, కార్యక్రమ ధర్నాలు, రాస్తారోకోలు, సబ్ కలెక్టరేట్ ముట్టడి, రాజకీయ నాయకులు మేము ఇంట్లో ముట్టడి, అనేక విధాలుగా వినతిపత్ర రూపంలో వాల్మీకి మహాసేన ఇచ్చింది 2012లో. అయితే పాలకులు, అధికారులు ఖచ్చితంగా మీది న్యాయమైన కోరిక, మీ ఆడబిడ్డ మీరు పరిపాలించే హక్కు మీకుంది అని చెప్పేసి పాలకులు, అధికారులు తూతూ మాటలు చెప్తున్నారు తప్ప చేసిన దాఖలాలు అయితే ఏమి లేవు. కేవలం డబ్బు, అహంకారం, షో ఇచ్చే వాళ్ళకే ఈరోజు రాజకీయ పదవులు కట్టబెడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ పార్టీ పాలకులకు, అధికారులకు మా యొక్క ఉనికి చెప్తున్నాం. ఏమంటే వాల్మీకి బోయకొండ చైర్మన్ వాల్మీకులకి ఇవ్వని చెప్పేసి సవినయంగా వివరిస్తున్నాం. గత ప్రభుత్వాలు 2012లో ఇదే విధంగా చెప్పినారు, చేసిన దాఖలాలు అయితే లేవు. అయితే ఇంతవరకు జిల్లాలో ఎన్నో నామినేట్ పదవులు ఇచ్చినారు, వాళ్ళు అగ్రకులాలకే ఇచ్చారు. కానీ వాల్మీకులు ఇంత పర్సెంట్ నాలుగు నియోజకవర్గాలు శాసిస్తున్నారు. ఈరోజు ఒక్కరికి కూడా నామినేట్ పదవులు ఏమన్నా ఇచ్చారమో చెప్పండి, నాయకులు, పాలకులు, అధికారులే చెప్పండి. రీసెంట్గా వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ పాలకవర్గం ఏర్పాటు చేయింది, కానీ దానికి నిధులు ఇచ్చిన పాపాన ఏ పార్టీగా లాస్ట్ ప్రభుత్వం అట్లే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది. అయితే బోయకొండ చైర్మన్ వాల్మీకులకి ఇవ్వాలని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ, ఈయన పక్షంలో ఖచ్చితంగా నాయకులకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తుంది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.